నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీరు ఇచ్చేటువంటి లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొన్ని వీడియోస్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీ నుంచి నేను కోరుకునేది లైక్ మాత్రమే. ఇంకా విషయం ఏంటంటే మనకు సంబంధించినటువంటి Sreenu English Clubకు సంబంధించినటువంటి యాప్ ఉంది కాబట్టి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి చాలా వీడియోస్ అనేటువంటిది మీకు టైం వేస్ట్ కాకుండా కొన్ని అప్లోడ్ చేస్తూ ఉన్నాను కాబట్టి వెతుక్కోకుండా ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో మెటీరియల్ కూడా అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి అవన్నీ క్విక్ రివిజన్ కోసం మీకు క్లాసులు ఉపయోగపడతాయి కాబట్టి తప్పకుండా అవన్నీ కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి మన యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే మొదటి అప్డేట్, ఇరవై మూడున మ్యూజిక్ టీచర్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్, అభ్యర్థుల అదనపు జాబితా విడుదల. ఏవైతే రాష్ట్రంలో వివిధ గురుకులాల్లో మ్యూజిక్ టీచర్ల నియామకం కోసం నిర్వహించినటువంటి పరీక్షల్లో భాగంగా ఈ నెల ఇరవై మూడున మ్యూజిక్ టీచర్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్కు గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు వాటిని కొనసాగించనుంది. ఇందుకోసం అభ్యర్థుల అదనపు జాబితాను విడుదల చేస్తున్నట్లు ట్రస్ట్ చైర్మన్ సైదులు గారు తెలపడం అనేటువంటి జరిగింది. గురుకులాల్లో మ్యూజిక్ టీచర్ల భర్తీ ప్రక్రియలో భాగంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అభ్యర్థుల అదనపు జాబితా విడుదల చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ నెల ఇరవై మూడున నిర్వహిస్తున్నామని ట్రిబ్యూ చైర్మన్ గారు తెలపడం అనేటువంటి జరిగింది. మ్యూజిక్ టీచర్ల పోస్టుల భర్తీ కోసం మాసబ్ ట్యాంక్లో ఉన్నటువంటి డిఎస్ఎస్ భవన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుందని తెలిపారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఎం ఎంపికైనటువంటి అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికేట్తో హాజరు కావాలని ఒక ప్రకటనలో తెలిపారు. కాబట్టి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మ్యూజిక్ టీచర్లకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే రావడం అనేటువంటిది జరిగింది. నెక్స్ట్ మనం చూసినట్లయితే మెడికల్ పీజీ కౌన్సిలింగ్ ఎప్పుడో, ప్రభుత్వం మొండి పట్టుతో నష్టపోతున్న విద్యార్థులు. ఇంకా కామన్ అండి, మనందరికీ తెలుసు. నెక్స్ట్ చూసినట్లయితే గురుకుల అడ్మిషన్లకు నోటిఫికేషన్, వచ్చే ఫిబ్రవరిలో ఎంట్రన్స్ పరీక్ష, జూన్లో క్లాసులు ప్రారంభిస్తాం, ఎస్సీ గురుకుల సెక్రటరీ అలుగు వర్షిణి. కాబట్టి ఎవరైతే పిల్లలు ఫిఫ్త్ క్లాస్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి S C, S T, B C residential education society గురుకులాల్లో ఐదవ తరగతి ప్రవేశాల కోసం నోటిఫికేషన్ రావడం జరిగింది. గురుకులాల్లో చదువుకునేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే తప్పకుండా తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేయండి. దీనికి సంబంధించినటువంటి శనివారం నుంచి ఫిబ్రవరి ఒకటి వరకు వంద రూపాయలు చెల్లించి అప్లికేషన్ చేసుకోవాలని ఒక ఫోన్ నెంబర్తో ఒక అప్లికేషన్ మాత్రమే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫిబ్రవరి ఇరవై మూడున ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటుందని వారు తెలపడం అనేటువంటి జరిగింది. కాబట్టి మే పదిహేను లోపు పూర్తి చేస్తామని, జూన్ పన్నెండున పిల్లలు స్కూల్ బుక్స్, బ్యాగ్స్, యూనిఫామ్తో వెళ్లేలా చూస్తామన్నారు. కాబట్టి మూడు గురుకులాలు ఒక సొసైటీలో గర్ల్స్, బాయ్స్ ఆరు వందల నలభై మూడు స్కూళ్ళలో యాభై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది సీట్లు భర్తీ చేస్తామని సెక్రటరీ గారు తెలపడం అనేటువంటిది జరిగింది. దరఖాస్తు నింపే సమయంలో వాళ్ళకి కావాల్సినటువంటి ఆదాయం, క్యాస్ట్ సర్టిఫికేట్లు సరిపోతాయని రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి తీసుకున్న ఆదాయ సర్టిఫికేట్లు చెల్లుతుందన్నారు. కాబట్టి ఇప్పుడు వరకు వారు తీసుకోకపోయి ఉంటారు కాబట్టి తప్పకుండా వాళ్ళకైతే చెప్పండి. ఏది ఏమైనా తప్పకుండా వాళ్ళకైతే మనము ఫిఫ్త్ క్లాస్ జాయిన్ అయ్యేటువంటి ఎవరైతే బీద పిల్లలు ఉన్నారో వాళ్ళకు చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మోడల్ స్కూల్ ప్రవేశాలకు ఇరవై మూడున నోటిఫికేషన్. ఇది కూడా మోడల్ స్కూల్లో చదవాలనుకున్నటువంటి విద్యార్థులకు ఏప్రిల్ పదమూడున రాత పరీక్ష, వచ్చే నెల ఆరు నుంచి ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ షెడ్యూల్ విడుదల. మోడల్ స్కూల్లో ఎలాగో నోటిఫికేషన్ వేయాలి, ఇది కావలసినటువంటి ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుంది. కానీ తప్పకుండా మోడల్ స్కూల్లో నోటిఫికేషన్ వేయాలనేటువంటి ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. యూజీసీ నెట్ పరీక్షల తేదీల్లో మార్పులు. కాబట్టి తాజా షెడ్యూల్ ప్రకారం అయితే జనవరి మూడు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదహైదు, పదహారు తేదీల్లో రోజుకు రెండు సెషన్లు చొప్పున పరీక్షలు నిర్వహిస్తున్నట్టు యూజీసీ వెల్లడించింది. కాబట్టి ఎనభై ఐదు సబ్జెక్టులో ఆన్లైన్ విధానంలో పరీక్షలు మనకు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. కాబట్టి త్వరలోనే దీనికి సంబంధించినటువంటి అడ్మిట్ కార్డులు యూజీసీ విడుదల చేయనుంది. కాబట్టి తప్పకుండా అయితే రెండు పేపర్లు ఉంటే ఆబ్జెక్టివ్ టైప్, మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు మాత్రమే పరీక్ష వ్యవధి మూడు గంటలు ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి అప్లై చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా దానికి సంబంధించినటువంటి డేట్ అయితే ఒకసారి చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా డిఎస్సికి సంబంధించినటువంటి న్యూస్ కూడా వచ్చింది ఒక పేపర్లో. అయితే డిఎస్సికి సంబంధించినటువంటి తప్పకుండా నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి అధికారులు అందులో వేకెన్సీ ఉన్నటువంటి అన్ని కూడా తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా డిఎస్సి ఉంటుంది, మీరు దాంట్లో నిర్లక్ష్యం వహించరాదు. ఇప్పుడు మనం ముందు ఉన్నటువంటి టార్గెట్ ఏంటంటే టెట్. ఈ టెట్లో మంచి స్కోరింగ్ చేస్తే తప్పకుండా మనకు జాబ్ వస్తుంది. కాబట్టి ఆ టెట్లో మంచి స్కోరింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. దీనికి సంబంధించిన అనేక క్లాసులు మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, అవన్నీ చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ఒకవేళ మనం ఎయిటీ పర్సెంట్ సిలబస్ చేసాం సార్, ఇంకా ట్వంటీ పర్సెంట్ సిలబస్ మేము చేయలేకపోయాం సార్, చదవలేకపోయాం అంటే ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ ట్వంటీ పర్సెంట్ చేయలేకపోయాము, చదవలేకపోయాము, వీటికి ఆన్సర్ ఎలా చేయవచ్చు అనేటువంటిది కొన్ని ఒక సిక్స్ టెక్నిక్స్ ఉంటాయండి. అంటే మనం చదవనటువంటి సిలబస్ నుంచి క్వశ్చన్స్ వస్తే ఎలా చేయాలనేటువంటిది అవి కూడా మీకు కావాలంటే వీడియో అప్లోడ్ చేస్తాను. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, yes sir we want that video అని, సిక్స్ టెక్నిక్స్కి సంబంధించినటువంటి వీడియో కావాలని చెప్తే తప్పకుండా ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. Thanks for watching, all the best, bye, see.